గంగా గంగాధర్ వీళ్ళందరూ కలిసి బయటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న సంతోషి వచ్చి గంగాధర్కి గుడికి వెళ్ళి అర్చన చేయించుకొని వచ్చాను, బొట్టు పెట్టుకో గంగాధర్ అని చెప్పి అంటుంది. అయినా సరే గంగాధర్ అయితే తడబడుతూ ఉంటాడు. ఇక ఎదురుగా ఉన్న గంగ చూడటంతో అక్కడ ఉన్న గంగాధర్ అయితే వద్దులే సంతోషి, నేను బొట్టు పెట్టుకోను అని చెప్పి గంగాధర్ అంటాడు. అది విని గంగ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఏంటి దాంతో అంత డిస్కషన్ అవసరమా, దాంతో ఎందుకు అంతలా మాట్లాడుతున్నాడు, ఏంటి బొట్టు పెట్టించుకుంటాడా బొట్టు అని చెప్పి గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక గంగాధర్ అయితే వచ్చి కారులో కూర్చొని డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇక గంగను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక గంగ కోపానికి గంగాధర్ అయితే భయపడుతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు గంగ ఏం చేస్తుందో ఏంటో అని చెప్పి గంగాధర్ కంగారు పడుతూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ ఎదురు పక్క పక్కనగా కూర్చొని ఎదురెదురుగా చూసుకుంటూ ఉంటారు. వెనక ఉన్న సంతోషి అయితే ఏంటి మేడం చూడండి గంగాధర్కి బొట్టు పెడతానంటే వద్దనేసాడు మేడం, ఈ గంగాధర్ ఎప్పుడు ఇంతే మేడం, నన్ను అస్సలు పట్టించుకోడు అని చెప్పి సంతోషి బాధపడుతూ చెప్తూ ఉంటుంది. దాంతో గంగ అయితే అలా మౌనంగా చూస్తుంది. అలా వాళ్ళైతే ఒక ఒక చోట ఆగి నడుచుకొని వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉండగా గంగ కాలు స్లిప్ అవుతుంది. గంగ పడిపోబోతూ ఉంటే గంగాధర్ అయితే గంగను గట్టిగా పట్టుకుంటాడు. దాంతో గంగ గంగాధర్ వాళ్ళిద్దరూ నుదుటిలో ఒక్కసారిగా కలుస్తాయి. కలవటంతో గంగ నుదుటిన ఉన్న బొట్టు అయితే గంగాధర్కి అంటుతుంది. దాంతో గంగాధర్ అయితే గంగను గట్టిగా పట్టుకొని మేడం మేడం అంటూ ఇలా పైకి లేపుతూ ఉంటాడు. అలా పైకి లేపుతూ ఉండగా గంగ నుదుటిన ఉన్న బొట్టు గంగాధర్కి అంటటంతో ఒక్కసారిగా అలా వాళ్ళైతే చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇదంతా ఆ దేవుడు రాసిన తలరాత, ఎలా జరగాలనుంటే అలా జరుగుతుంది. ఆ సంతోషి పెడితే పెట్టించుకోలేదు, ఇప్పుడు నా చేత మీరు బొట్టు పెట్టించుకున్నారని చెప్పి గంగ అనుకుంటూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.